అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల మూడు వందల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంటే పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఎనిమిది వందల పదహైదు రూపాయల వద్ద సేల్ అవుతుంటే పది గ్రాములు బంగారం ధర యాభై ఎనిమిది వేల నూట యాభై రూపాయల వద్ద అవుతుంది అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర వచ్చేసి డెబ్బై ఎనిమిది రూపాయల ముప్పై పైసల వద్ద సెలవు అవుతుంది పది గ్రాములు ఏడు వందల ఎనభై మూడు రూపాయల వద్ద వంద గ్రాములు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల మూడు వందల రూపాయల వద్ద సెలవుతుంది అలాగే కువైట్లో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదు దినార్ల మూడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల మూడు వందల ఏడు అయితే అవుతుంది పది గ్రాములకు వచ్చేసి యాభై మూడు వేల డెబ్భై రూపాయలు అవుతుంది అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల ఎనభై రూపాయలకైతే ఉంది ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్